సీఎంవో రాతలే పత్రికల్లో వార్తలు. మేడిగడ్డ నుంచి వృధాగా నీళ్లంటూ కథనాలు. ఆరు రోజుల్లో డెబ్బై మూడు టీఎంసీలు వృధా అని ప్రచారం. మేడిగడ్డ సామర్థ్యం పదహారు టీఎంసీలు. ఇంతకుముందు నేను ఏం చదివినా అక్కడ ఎన్ని క్యూసెక్ల వరద వచ్చి చేరిపడ్డది అని చెప్పేసి చదివినా కదా. ఇక్కడ మేడిగడ్డ సామర్థ్యం పదహారు టీఎంసీలే, కానీ వీళ్ళు డెబ్బై మూడు టీఎంసీలు వృధా అని చెప్పేసి వార్తలు రాసుకొచ్చిండ్రు. సీఎంఓ నుంచి, సీఎంఓ కార్యాలయం నుంచి ఏవైతే విడుదలైతాయో, సీఎంఓ కార్యాలయం నుంచి ఏం విడుదలైతాయోలా, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటి ఎక్కడన్నా విడుదలైతాయా? ప్రభుత్వానికి మచ్చ తీసుకొచ్చే ముచ్చట్లు ఏమైనా బయటకు వస్తాయా, బయటకు ఒక్కుతాయా? చెప్పుర్రి మీరు ఒకటి. సీఎంఓ కార్యాలయం నుంచి ఏం విడుదలైతాయి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేది? లేకపోతే ఈ revanth సర్కార్ ఏ ప్రభుత్వమైనా సీఎంఓ కార్యాలయం నుంచి ఏం విడుదలైతాయి? ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురాకుండా ఉండే అంశాలే విడుదలైతాయి. ఏమన్నా మంచి ఉంటేనే విడుదలైతే, చెడుంటే విడుదలైతాయా? కానీ పోయిన ప్రభుత్వం మీద బదనాం లేపే కార్యక్రమాలు వీళ్ళు బాగా ముంగటేసుకున్నారు కాబట్టి ఈ సీఎంఓ కార్యాలయం నుంచి ఏవైతే విడుదలైతాయో అవిటినే వార్తలుగా రాసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు కొన్ని అనుబంధ వందల యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, తొత్తుల సంస్థలు కావచ్చు. మొత్తం మీద ఇట్లాంటి కార్యక్రమాలకు తెరలేపుతా ఉన్నారు. గేట్లు ఎత్తకపోతే ఏమైతుందో తెలుసా? పెద్ద పెద్ద అసలు ఎత్తిపోసే కార్యక్రమము. ఇప్పుడు kaleshwaram project మెయిన్ ప్రాధాన్యత ఏంది, కీలక అంశం ఏంది? ఎంత కరువు వచ్చినా కూడా కరువులో కూడా ఎత్తిపోసుకునే సామర్థ్యం ఉన్నది, నీళ్లు నిండినప్పుడు వదిలేసుకునే సామర్థ్యం, రెండు విధాలుగా రిటర్న్ ఎత్తిపోసుకునే సామర్థ్యము, వరద ముంగడికి వారించే సామర్థ్యం రెండు ఉన్నాయి. అదే కదా స్పెషాలిటీ, కీలక అంశము. ఇక్కడ ఎత్తకపోతే ఏమైతుందో తెలుసా అని చెప్పేసి పెద్ద పెద్ద హెడ్డింగులు పెట్టుకొని వార్తలు రాస్తారు. అక్కడ సామర్థ్యమే పదహారు టీఎంసీలు అయితే డెబ్బై మూడు టీఎంసీలు వృధా అని ఎట్లా రాసుకొస్తారోల్లా, ఎట్లా ప్రచారం చేస్తారోల్లా, ఎట్లా ప్రాపగండ క్రియేట్ చేస్తారోల్లా ఒకసారి అర్థం చేసుకోండి. పైనుంచి ఓటెత్తుతున్న వరద నీరు కిందకు వదిలేస్తున్న అధికారులు, చుక్క నీరు మిగట్లేదంటూ సీఎంఓ సీఎం పిఆర్ఓల ట్వీట్లు, వచ్చింది వచ్చినట్టే అంటూ మీడియాల కథనాలు. kaleshwaram పై మళ్ళీ విషం జిమ్ముతున్న మీడియా మీడియా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇక చూడుండ్రి, అబ్బా మేము చెప్పిన ముచ్చట్లన్నీ వృధా అయినాయి, kaleshwaram project మళ్ళా ముస్తాబైంది, Telangana బీడు భూములను దడిపేటందుకు ముందడుగు సాగుతా ఉన్నది, ఎట్లా ఎట్లా పెట్టి ఇట్లా నీచమైన కార్యక్రమాలకు తెరలేపాలని అక్కడ పట్టేది పదహారు టీఎంసీలే అయితే డెబ్బై మూడు టీఎంసీల నీళ్లు వృధా అని చెప్పేసి వార్తలు రాసుకొచ్చుకుంటా ప్రజలను తప్పుదోవ పట్టించుకుంటా మేడిగడ్డ మీద అటు kaleshwaram project మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.